పూర్వకాలం రాజులు చాలా శిక్షలు కూడా ఫటాఫట్ వేసేది, ఇన్స్టాంట్గానే ఉండేది, అవునా కదా? అప్పట్లో ఒక రాజు యుద్ధం లోపల తన యొక్క కన్ను తర్వాత కాలు రెండు పోయినాయి రాజుకు. అయినా రాజే. అతను తన యొక్క రాజ్యంలో ఉన్నటువంటి పెయింటర్స్, చిత్రకారులను అందరినీ పిలిపించి నా యొక్క పెయింటింగ్ వెయ్యుండి అని చెప్పేసి పిలిపిస్తాడు. సాటింపు వేపిస్తాడు. సాటింపు వేస్తే దాదాపుగా అందరూ తప్పించుకునే ప్రయత్నంలోనే ఉంటారు, ఎవ్వరు కూడా స్పందించరు. ఎందుకంటే ఆ గుడ్డి కన్ను కుంటి కాలు, ఈయనకి ఏం పెయింటింగ్ వేస్తాం, వేస్తే మన ప్రాణాలు తీస్తాడు, అంత అలా వేస్తే ఉన్నది ఉన్నట్టు చెప్తే అని చెప్పేసి చెంచాగాళ్లకు రాజ్యం నడిచే కాలంలో మరి మరి ఉన్నది ఉన్నట్టు వే అన్న మేము పెయింటింగ్ ఏ విధమైన తప్పులు తీస్తాడు. అందుకే అంటారు మునుపు సామెతలు కూడా ఉండే, మన యజమాని ముందర గాడిద వెనుక ఎప్పుడు నిల్చోవద్దని. మరి ఇప్పుడు ఇటువంటి పరిస్థితి సాటింపు వేసి పిలిచే, మరి రాకపోతే ప్రాణాలు పోతాయి, వస్తే ఇది పరిస్థితి ఏంది అని చూస్తుంటే ఎవ్వరు వచ్చులేదు. తర్వాత ఒక పెయింటర్ను దొరకబట్టి తీసుకువస్తున్నాడు. దొరకబట్టి తీసుకువస్తుంటే నువ్వు వచ్చి వెయ్యాలి, ఎవరి కోసం వేస్తావని చెప్పేసి వస్తున్నంత తొవ్వలోనే ఆయన 2000 కడిగేసుకున్నాడు ఆ పెయింటరు, చిత్రకారుడు. ఏం చేశాడని 2000 వేసారు, ఇక పెయింట్ ఏం పడతాం, అందుకే నేను వేయలేను, కనీసం ప్రాణమన్నా బతుకుతాను అలా కూడా ఉన్నాడు. కానీ ఒక పెయింటర్ చాలా ఆలోచించి, సార్ నేను పెయింటింగ్ స్వచ్ఛందంగా వచ్చాను, నేను వేస్తా సార్ అని చెప్పేసి ఆ పెయింటరు పెయింట్ ఎలా వేశాడంటే ఒక పెద్ద పెయింటింగ్ వేశాడు బ్రహ్మాండంగా. ఆ పెయింటింగ్ ఓపెన్ చేసే సమయానికి వచ్చిందిగా సాటింపు వేసి అందరి ముందర ఆ పరద తీయాలి అంతే, అదొకటే బాకీ ఉన్నది. ఆ సమయం లోపల పెయింటింగ్ వేస్తే ఎలా వేశాడంటే ఆ పెయింటరు గుర్రం మీద కూర్చున్నటువంటి ఆ రాజు గుర్రం మీద కూర్చున్నట్టు వేశాడు. తర్వాత బాణాన్ని ఎక్కుపట్టినట్టుగా వేశాడు. బాణాన్ని ఎక్కుపడితే ఎలా ఉంటుంది మనకు తెలియంది కాదు. ఇక బాణాన్ని ఎక్కుపడితే వాడు ఎట్లాగైనా ఇలా కన్ను మూసే పట్టాలి. ఇలా ఆ కుంటి కాలు కనిపించదు, గుర్రం మీద కూర్చున్నాడు కాబట్టి అటువైపు కాలు లేకున్నా తెలియదు. ఇక బాణాన్ని ఎక్కుపట్టినట్టు ఇలా చేసే వరకు ఈ గుడ్డి కన్ను కూడా తెలియదు. ఇలా పెయింట్ వేస్తే అంత చిటపట చిటపట అనేటటువంటి రాజు కూడా చాలా ఆనందపడిపోయి అతన్ని బహుమానాలతో సత్కరిస్తాడు. అంటే సంకల్పం తర్వాత మంచి ఆలోచించే విధానం, అంటే ఎటువంటి చెడులోనైనా మంచి ఆలోచించేటటువంటి తత్వం ఉంటే ఇగో ఈ విధంగా అంటారు క్రియేటివిటీ, ఇలా జరుగుతుంది అని చెప్పడానికి, పాజిటివ్ థింకింగ్ అనడానికి ఒక మంచి కథ మీకోసం. తప్పకుండా స్పందిస్తారని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.